అయ్యో ఈ సంపద కూర్చుకోవడానికి టైం లేదండి నాకు, ప్లీజ్ ఇన్వెస్ట్ సమ్ టైం, కొంచెం టైం తీసుకుందాం. ఎందుకంటే ఈ లోక సంబంధమైన సంపద ఈ లోక జీవితం వరకు మాత్రమే పనికొస్తుంది. కానీ దేవుని వాక్యం అనే సర్వ సంపదను హృదయంలో దాచుకుంటే ఇది it will take you to another level. నిత్యమైన ఆశీర్వాదానికి, నిత్య జీవానికి నిన్ను వారసునిగా వారసురాలిగా చేసేది ఈ వాక్యమే. కనుక ఈ సంపదను హృదయంలో దాచుకోవడానికి, ఈ సంపదను స్వీకరించడానికి, ఈ సంపదను హృదయంలోకి అంగీకరించడానికి సమయం తీసుకుందాం. ప్రతిరోజు రాత్రి అమూల్యమైన స్వచ్ఛమైన దేవుని మాటలు మనకు వినపడుతూ ఉన్నాయి. We can say God's word is ringing in our ears. దేవుని వాక్యం మన చెవుల్లో వినబడుతుంది. కానీ నాకు తెలుసు, కొంతమంది వారి కుటుంబాలలో భార్యలు వాక్యం పెట్టుకొని వింటే విసుక్కునే భర్తలు ఉంటారు. ఎప్పుడు వాక్యమైనా నీకు ఇంకా పని పాట ఏముండదా? ఎప్పుడు వాక్యం వింటే ఏమొస్తుంది నీకు? వాక్యం వింటే నీకేమన్నా ఆహారం వస్తుందా? అఫ్ కోర్స్ వాక్యం వింటే కడుపు నిండదేమో కానీ ఆత్మ నిండుతుంది. హల్లెలూయా. ఒకవేళ వాక్యం చదువుతూ ఉంటే, వాక్యం వింటూ ఉంటే ఇల్లు శుభ్రం అవ్వదేమో కానీ హృదయం శుభ్రం అవుతుంది. హల్లెలూయా. ఒకవేళ వాక్యం వింటూ ఉంటే డబ్బులు నీ చేతికి రావేమో నువ్వు ఒక వ్యాపారం చేస్తే వచ్చినట్లు, కానీ సర్వ సంపదలు దొరికిన దానికంటే ఇంకా శ్రేష్టమైన ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు, డబ్బుతో కొనలేని దీవెనలు దేవుని వాక్యాన్ని ధ్యానించుట ద్వారా, దేవుని వాక్యాన్ని వినుట ద్వారా, దేవుని వాక్యాన్ని ప్రేమించుట ద్వారా మనం పొందుకోగలం. హల్లెలూయా. జాన్ వెస్లీ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఫస్ట్ టైం అమెరికాకు వచ్చినప్పుడు ఆ మీటింగ్కు నేను వాక్యం వినడానికి వెళ్ళినప్పుడు కూడా ఇదే మాట చెప్పాను. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఏం చెప్పారంటే, మా నాన్నగారు నేను టీనేజ్లోకి వచ్చిన తర్వాత నాకు ఇచ్చిన ఒక ఆస్తి, నాకు ఇచ్చిన ఒక బహుమానం ఏంటంటే ఒక Bible. మా డాడీ నాకు ఒక Bible ప్రజెంట్ చేశారు. ప్రజెంట్ చేసి ఏం చెప్పారంటే, బాబు ఆస్తి పాస్తులు ఏమీ నీకు ఇవ్వలేను, కానీ నీకు ప్రపంచం మొత్తంలో విలువైన ఒక సంపద నీకు ఇస్తున్నాను. Treasure it, preserve it, meditate it, cherish it. ఈ వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ధ్యానించు, వాక్యాన్ని ప్రేమించు, వాక్యాన్ని నీ హృదయంలో భద్రం చేసుకొని మా నాన్నగారు ఈ Bible ఇచ్చారని ఆ Bible చూపించి చెప్పారండి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతిరోజు నేను వాక్యాన్ని ధ్యానిస్తూనే ఉంటాను, వాక్యాన్ని చదువుతూనే ఉంటాను. ఆ వాక్యము నన్ను బ్రతికించింది. ఇప్పుడు అనేక వేల కొలది, లక్షల కొలది ఆత్మలను దేవునిలో ఉజ్జీవింప చేయడానికి, రక్షణ లేని వారిని రక్షణలోకి నడిపించడానికి, అనేక మందిని ఆధ్యాత్మికంగా బ్రతికించడానికి ఈ రోజు ఈ వాక్యమే ఉపయోగపడుతుంది. హల్లెలూయా. నీకు తెలుసా నీ చేతిలో నీ వాక్యం ఎంత విలువైనదో, ఈ వాక్యానికి ఎంత పొటెన్షియల్ ఉందో నీకు తెలుసా? చాలాసార్లు విలువైన దేవుని వాక్యం మన దగ్గర ఉంటే దీని విలువ మనకు అర్థం కాదండి. విలువ అర్థం కాక ఎప్పుడు ఉండే వాక్యమేగా ఈ Bible ఎంత, ఆఫ్టర్ ఆల్ ఒక 150 రూపాయలు పెట్టుకొని కొనుక్కున్నాను, లేకపోతే ఒక 250 రూపీస్ పెట్టి Bible కొన్నాను అంతే కదా.
గోల్డ్ కన్నా, డైమండ్స్ కన్నా, లేకపోతే పలానా జ్యువెలరీ కన్నా ఈ Bible పెద్ద విలువైంది ఏం కాదులే అని బహుశా నువ్వు చిన్న చూపు చూస్తున్నావేమో. గుర్తించు ప్రియమైన సహోదరి, ప్రియమైన దేవుని బిడ్డ, ఈ వాక్యము విస్తారమైన వెండి బంగారు కంటే, ముత్యాల కంటే కోరదగినది. హల్లెలూయా. నీ జీవితాన్ని విలువైన జీవితంగా మార్చే విలువైన మాటలు ఈ దేవుని వాక్యంలో ఉన్నాయి. అందుకే 119వ కీర్తన 105వ వచనంలో మనందరికీ తెలుసు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. ఇంట్లో ఒక్క ట్యూబ్ లైట్, ఒక్క బల్బు కూడా లేకుండా కట్టుకునే వారు ఎవరైనా ఉంటారా? డెఫినెట్లీ ఉండరు కదండి. ఎంత చిన్న ఇల్లైనా, ఎంత చిన్న రూమ్ అయినా, at least we make sure there's a light. చిన్న బల్బ్ అయినా ఉండేటట్లు మనం చూసుకుంటాం. ఎందుకంటే చీకటి ఇంట్లో, చీకటి గుహలో, చీకటి ప్రపంచంలో మనం జీవితాన్ని ఊహించుకోలేం. అయితే నీ జీవితము ఈరోజు చీకటిమయంగా ఉంది. దేవుని వాక్యం అనే దీపం ఉందా నీ జీవితంలో అని అడుగుతున్నాను. Do you have God's word which is like a guiding lamp to your feet? నీ పాదములకు దీపముగా, నీ త్రోవకు వెలుగుగా ఉండే దేవుని వాక్యము రోజులో ఎన్నిసార్లు నెమరవేసుకుంటున్నావు? హృదయంలో అసలు ఏమైనా దేవుని వాక్యాలు కంఠస్థం చేసి ఉంచావా? Have you meditated on God's word any time in your life? ఎప్పుడైనా నీ జీవితంలో వాక్యాన్ని నువ్వు మెడిటేట్ చేసావా? నేను కాలేజీలో చదువుతున్నప్పుడు దాదాపు 45 minutes, 1 hour journey అండి, బస్సు ప్రయాణం. బస్సులో చక్కగా సీటు దొరకగానే ఆ విండో పక్కన కూర్చొని వెంటనే నా Bible తీసేదాన్ని. The first thing I would do is to open my Bible. గంట సేపు ప్రయాణం కాబట్టి దేవుని వాక్యాన్ని బాగా చదివి, బాగా నెమరు వేసుకొని, బాగా అన్వయించుకోవడానికి ఆ 1 అవర్ టైంను కంప్లీట్గా యూటిలైజ్ చేసుకునేదాన్ని. కొంతమంది అంటారు, ప్రయాణాల్లో మాకు ఏదైనా పుస్తకం చూస్తే కళ్ళు తిరుగుతాయండి, మాకు వామిటింగ్ సెన్సేషన్ వస్తుందండి, తలనొప్పి వస్తుందండి, ఇలా చెప్తూ ఉంటారు. ఒకవేళ if you can't read the Bible, you can just hear the audio version కదండి. కనీసం ఆడియో బైబిల్స్ ఉంటాయి, యూట్యూబ్లో మెసేజెస్ పెట్టుకొని వినొచ్చు, పాటలు పెట్టుకొని వినొచ్చు. ఈ రోజుల్లో చాలా మంది నెగటివ్ థాట్స్తో స్ట్రగుల్ అవుతున్నారు, వరీతో స్ట్రగుల్ అవుతున్నారు, అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన శోధనలు, వీటన్నిటికీ అపవాది ఎందుకు అవకాశం తీసుకుంటున్నాడంటే కొన్నిసార్లు నీ మనసును నువ్వు ఖాళీగా వదిలేస్తున్నావు.